mbk news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేధావులకు, పట్టభద్రులకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రేమేందర్ రెడ్డి గారు తన జీవితాన్ని మొత్తం కూడా భారతీయ జనతా పార్టీకి అంకితం చేసినట్టుగా, ఆదర్శవాదిగా ఏబీపీ నుండి మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ప్రస్తుతం ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఎంతో సేవలు అందించిన వ్యక్తి కాబట్టి మరి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. అదే కాకుండా ఎంతో పార్టీకి సేవ చేసిన వ్యక్తిగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇస్తున్నారో ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వ్యక్తిని మీరందరూ కూడా మేధావులైనటువంటి మీరు మన యొక్క ఈ యొక్క నియోజకవర్గం నుంచి ఏది నల్గొండ, వరంగల్, ఖమ్మముకు చెందినటువంటి పట్టభద్రులందరూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారి యొక్క గుర్తు నెంబర్ వన్ నెంబర్ వన్ అని మీరు రాసి అత్యధికంగా మొదటి ప్రాధాన్యత ఓటును వారికి వేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీ కడియం రామచంద్రయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తుంగతుర్తి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.